హాయ్ అండి, అందరికీ శుభోదయం. హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. పిల్లలు మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. పిల్లలు, ఈరోజు మన యాక్టివిటీలో భాగంగా తెలుగు పదాలు. ఇవి తెలుగు పదాలు మీ అందరికీ తెలుసు కదా. ఆ నుంచి అక్ష వరకు వచ్చే వాటిని అచ్చులు అంటారు. కా నుంచి అక్ష వరకు వచ్చే వాటిని హల్లులు అంటారు. ఇందులో ఆ అనేది పదం చూడండి, ఇక్కడ ఉందా? తర్వాత ఆతో మొదలయ్యే పదాలు ఏమి? అమ్మ, అరటి, అమ్మ. ఇంకా ఏవైనా వస్తాయా? అటుకులు, అలా, అలక అనే ఆతో మొదలవుతాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి పవన్, ఆ రెండో ఆ ఇది. ఈ రెండో ఆతో ఏ వస్తాయి? ఆకు. చెప్పు నన్ను. ఆకు, ఆట, అలా ఇంకా ఏమొస్తాయి చెప్పండి.
ఆకు,
అమ్మ రాదు,
ఆవు, ఆలన, ఆలన,
ఆవు వస్తుంది. తర్వాత ఇంకా ఆడడం, మనం ఆట ఆడతాం కదా, దాన్ని కొట్టకూడదు నాన్న, ఆడడం అంటారు.
ఆవు, ఆకు, ఆలన,
తర్వాత ఈతో మొదలయ్యే పద ఇది ఈ నాన్న.
ఆలోచన,
హర్షవర్ధన్ చూడాలి, ఈ, ఇది ఈ అన్నమాట. ఈతో ఏమొస్తాయి? ఇలా, ఇక్కడ, ఇల్లు, ఇలా, ఇంకా ఇనుము, ఆ పదాలు వస్తాయన్నమాట. ఈతో ఈలా, ఇక్కడ ఉంది కదా ఈ, దీంతో ఈ ఈల వేస్తాం కదా, ఈల, ఈగ. ఇంకా చెప్పండి, ఏమన్నా మీకు తెలిసింది చెప్తారా? ఈగ, ఈల, ఇంకా
ఈల, ఈలన.
మంచం రాదు, మంచం అంతా రాదు. సర్లే, మీ రెండు పదాలు. తర్వాత ఊ అక్షరంతో ఇది ఊ అన్నమాట చూడాలి పవన్. ఊతో ఉడుత, ఉలవ, ఉసిరి, ఉడుము, మళ్ళా ఉక్కు అనే పదాలు వస్తాయి. మళ్ళా ఊతో ఇది ఊ, ఊయల, ఇంకా కూడా ఇంకా అవి వస్తాయి కదా. తర్వాత అం అంతో అంగడి వస్తుంది, అంతఃపురం వస్తుంది, అవి వస్తాయి. అహాతో ఏవి రావు. ఇక్కడ వరకు చాలు. ఇప్పుడు మనం ఈరోజు అక్షరాలతో ఆ నుంచి పిల్లలు అం మహా వరకు ఏ ఏ పదాలు వస్తాయి, తెలుగు పదాలు నేర్చుకున్నామా? ఉదయ్ ఇట్లా చూడు. అలాగే ఈరోజు పిల్లలు రోజు మనం స్నానం చేసుకొని రావాలా వద్దా? రావాలా వద్దా నాన్న? శుభ్రంగా రావాలా వద్దా? రావాలా వద్దా శుభ్రంగా? రోజు స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని తల నున్నగా దూకొని బాగా పౌడర్ పూసుకొని చుక్క పెట్టుకొని శుభ్రంగా రావాలి. చూడండి, శుభ్రంగా వచ్చిన పిల్లలు ఎలా ఉన్నారో కనిపిస్తున్నారా మీకు? వీళ్ళు ఎలా ఉన్నారు మీకు? ఎట్లా కనిపిస్తున్నారు?
బాగున్నారు.
ఎవరు ఎట్లున్నారమ్మా? శుభ్రంగా ఉన్నారు. ఇక్కడ చూడండి, స్నానం చేయకుండా, ఉతికిన గుడ్డలు బట్టలు వేసుకోకుండా, తలదూకోకుండా, చింపిరి తలతో, మాసిపోయిన బట్టలు వేసుకొని, మురికంతా చేరిపోయి పిల్లలు తలదూకుండా ఎట్లున్నారు చూడండి. ఉతికిన గుడ్డలు వేసుకున్నారా పిల్లలు? వీళ్ళు అపరిశుభ్రమైన పిల్లలు, వీళ్ళు శుభ్రమైన పిల్లలు, ఆరోగ్యంగా ఉంటారు. రోజు స్నానం చేసుకొని, రోజు మనము పౌడర్ పూసుకొని, ఉతికిన బట్టలు వేసుకొని ఉంటే వారానికి ఒక రోజు నెయిల్స్ కట్ చేసుకోవాలి. అర్థమైందా? అర్థమైందా నాన్న? మనము ఇలాంటి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. వీళ్ళైతే స్నానము చేయరు. చూడండి మా మేఘన, వీళ్ళు స్నానం చేయరు, గోర్లు కట్ చేయరు, పౌడర్ పూసుకోరు, ఉతికిన బట్టలు వేసుకోరు. వీళ్ళు అపరిశుభ్రంగా ఉంటారు. మేడం చెప్పింది వినరు వీళ్ళు. ఏమి వీళ్ళకి రోగాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. జలుబు, దగ్గు, తలనొప్పి, కడుపు నొప్పి, జ్వరము ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు అపరిశుభ్రంగా ఉంటారు. వీళ్ళు వాళ్ళ అమ్మ చెప్పిన మాట, మేడం చెప్పిన మాట ఎవరు వినరు. వీళ్ళు స్నానాలు చేయరు. వీళ్ళు వింటున్నావా శ్రీ విద్య? వీళ్ళు చెప్పిన మాట, వీళ్ళు మేడం చెప్పినట్లు వింటారు, రోజు శుభ్రంగా వస్తారు. వాళ్ళ అమ్మ చెప్పినట్లు వింటారు, వాళ్ళ నాన్న చెప్పినట్లు వింటారు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నాన్నమ్మ అందరూ చెప్పినట్లు ఈ పిల్లలు విని శుభ్రంగా రోజు స్నానం చేసుకొని రావడం వల్ల వీళ్ళు ఆరోగ్యంగా, వీళ్ళకి ఎటువంటి జబ్బులు లేవు. వీళ్ళు చెప్పిన మాట వినకుండా తలదూకో స్నానం చేయకుండా ఉండే పిల్లలు చూడండి, తేడా చూడండి. ఇక్కడ కనిపిస్తా ఉన్నారా? కనిపిస్తుందా నాన్న? ఓకేనా? సరే. తర్వాత మంచి ఆహారం చూడండి. మంచి ఆహారము ఏ ఏ ఆహారం తినాలి మనము? వేడివేడిగా చూడండి చూపిస్తాను చూడన్నా. మంచి ఆహారం తినాలి. సద్దన్నము, సద్దిచారు, కుళ్ళిపోయినవి, వాసన వచ్చిండేటివి, అలాంటి ఆహారం తినకూడదు. రోజు కొద్దిగా అయినా కూడా వేడి అన్నం అంత తినాలి. అర్థమవుతుంది? లేకపోతే సద్దన్నం ఉంటే దాన్ని బాగా లెమన్ రైస్ కానీ, చింతపండు అన్నం కానీ అలాంటివి తినాలి. ఓకేనా? దాంతోపాటు పండ్లు తినాలి మనము, ఆకుకూరలు తినాలి, పప్పులు తినాలి, మొలకెత్తిన ఇవి ఉంటాయి కదా, ఉలవలు, తర్వాత వచ్చి పెసుళ్ళు, అలాంటి బుడ్డచెండి ఇలాంటివన్నీ కూడా మొలకెత్తిచ్చి మనము తినడం వల్ల మనకి బాగా బలం వస్తుందన్నమాట. ఓకేనా కాదా? వీళ్ళు అలాగే పిల్లలు ఎక్కువ అంగిల్లో ఉండేవి బర్గర్స్ తెచ్చుకొని తినచ్చా మనం హోటల్ నుంచి? పిల్లలు ఆర్డర్ పెట్టుకొని బ్రెడ్లు తినేదంట, బర్గర్స్ తెచ్చి తినేదంట ఆన్లైన్లో. ఏమి ఇవన్నీ తింటే ఏమవుతుంది? కడుపు నొప్పి వస్తుంది. హోటల్ నుంచి తెచ్చుకొని మనం ఫుడ్లు ఏవి తినకూడదు. చూడండి, ఇవంతా బర్గర్స్ అవి ఇవి అన్నమాట. ఇవి తింటే సమోసాలంట, అవంట ఇవంట తెచ్చి తింటే కడుపు నొప్పి వచ్చేది, మోషన్స్ అయిపోయేది, వామిటింగ్స్ అయిపోయేది, ఇలాంటివి అవుతాయన్నమాట. ఓకేనా? మనము మన ఇంట్లో వండిన ఆహారాన్నే తినాలి వీలైనంత వరకు. మన ఇంట్లో అమ్మోళ్ళు చేసి మన్ని అవే తినాలి. చాక్లెట్లు ఎక్కువ తినకూడదు, అలాగే కుర్కురేలు తినకూడదు. కుర్కురేలు తింటే ప్లాస్టిక్ అది. బర్గర్లు తినకూడదు. ఇవేమి బయట వస్తువులే మీరు తింటారా? తినకూడదు. రేపటి నుంచి
తింటాము.
తినకూడదు నాన్న. తింటే కడుపు నొప్పి వస్తుంది బంగారు,
కుకురు.
కడుపు నొప్పి వస్తుంది, వస్తుంది, తినకూడదు.
రాదు.
రాదా? సరే తినండి. ఓకే. మీరు ఈ అబ్బాయి కడుపు నొప్పి రాదంట తింటాను అంటున్నాడు, తప్పు కదా నాన్న? అనొచ్చా మేడంతో? అనకూడదు కదా, తిన్న మేడం అనాలి. ఓకేనా? Good bye, thank you, good bye. సరే అలాగే ఉండండి పిల్లలు. ఇప్పుడు రోజు స్నానం చేసుకొని చూడండి, ఈ అబ్బాయి రోజు స్నానం చేస్తున్నాడు, రోజు తల బాగా నున్నగా దూకుంటున్నాడు, చింపిరి పంపిరిగా లేకుండా బాగా వస్తున్నాడు ఈ అబ్బాయి. బాగుంటాడు అబ్బాయి, ఆరోగ్యంగా ఉంటాడు, ఉల్లాసంగా ఉంటాడు, ఉత్సాహంగా ఉంటాడు. ఆ బాగా అబ్బాయికి స్కూల్లోకి వస్తాను మేడం చెప్పినవన్నీ బాగా అర్థమవుతాయి, బుర్రకి ఫ్రెష్గా ఉంటాడు. ఎవరైతే స్నానం చేసుకోకుండా, ఉతికిన బట్టలు వేసుకోకుండా, చింపిరి పంపిరిగా తలదూకోకుండా రోజు సద్దన్నం తినేసి వస్తారో వాళ్ళు యాక్టివ్గా ఉండరు. వాళ్ళు మేడం చెప్పేదన్నీ మర్చిపోతారు. అవునా కాదా? కాబట్టి మీరందరూ మంచి ఆహారం తినాలి. ఓకేనా పిల్లలు? అలాగే పిల్లలు చూడండి, మనం తినేటప్పుడు పిల్లలు చూడు, ఈ అమ్మాయి బాగా కూర్చొని ముచ్చటగా, మీరు కూడా తింటా ఉంటారు కదా ఆహారము, ముచ్చటగా. ఇంట్లో అయితే ప్లేట్ అమ్మోళ్ళు పీట వేస్తారు, కానీ ఇక్కడ పీటలు లేవు. నీట్గా మన దగ్గర ఉండే ప్లేట్నే శుభ్రంగా పెట్టుకొని అలాగా గ్లాస్ పక్కలో పెట్టుకొని తినాలి. తింటే ఈగులు దోమలు రావు. ఈ అమ్మాయి చూడండి, చిందర వందరగా తినేదన్నం కింద చింద పోసేసింది, మొత్తం అన్నం, ఈగులు దోమలు అన్నీ వచ్చేసినాయి ఆ పాప చుట్టూరా.
తినేటప్పుడు అందుకే కదా నేను చెప్తా ఉంటాను కదా మీకు, కూర్చొని ముచ్చటగా తినాలి, అలాగ ఎత్తుకొని చిందబోయకుండా అన్నము. పక్కల ఈ అమ్మాయి అయితే చిందర వందరగా తింటా ఉంది చూడండి, తేడా చూడండి మీరు. శుభ్రంగా తినే అమ్మాయి, ఈ అమ్మాయి తినే ఇది చూడండి. అట్లా తింటే ఏమవుతుంది? ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి. ఈగలు ఆ ప్లేట్ దగ్గర ముసురుతా ఉంటాయి ఇంట్లో కూడా. కాబట్టి మనం కింద పడకుండా శుభ్రంగా మనము ముచ్చటగా కొద్ది కొద్దిగా ఎత్తుకొని తినాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా తింటారా? నేను చెప్పినట్లే చేస్తారా? ఓకేనా? అలాగే పిల్లలు, ఇప్పుడు మీకు ఇక్కడ ఈ పిల్లలు చూడండి, అమ్మాయిలు ఇద్దరు, ఈ పక్క ఇద్దరు ఉన్నారు, ఈ పక్క ఒకరు ఉన్నారా? ఇక్కడ పూలు ఎక్కువ ఎవరు కోస్తున్నారు? ఇద్దరుండే చేదినా, ఇద్దరుండే వాళ్ళు ఎక్కువ పూలు కోస్తున్నారా? ఒకరే ఉండే వాళ్ళు పూలు ఎక్కువ కోస్తున్నారా? వెరీ గుడ్. అబ్బాయి క్లాస్ కొట్టండి, అబ్బాయి క్లాస్ కొట్టండి. ఇద్దరున్నారు కాబట్టి ఫాస్ట్గా పెరికి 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 ఎక్కువ పూలు అవుతాయి. ఒకరే కోస్తే తక్కువ పూలు అవుతాయి. అర్థమైందా? ఇక ఎక్కువ మంది కోస్తే. అలాగే ఇప్పుడు నీళ్ళు మొన్న మనం టబ్బు పెట్టి నీళ్ళల్లో ఇవి కొన్ని వేసాం. చక్కెర వేస్తే కరుగుతుందా కరగదా? కరిగిపోతుంది. Very good. Shashank class కొట్టండి. ఉప్పు పవన్, ఉప్పు నీళ్ళ లెక్కేస్తే కరుగుతుందా కరగదా? మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు, చెప్పు నాన్న, కరుగుతుంది? తీనోట్లో బాగా కూర్చో. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అబ్బాయికి. నీలాస్, నీళ్ళలోకి ఆకేస్తే మునుగుతుందా తేలుతుందా?
ఉంటుంది.
మునుగుతుందా? తేలుతుంది. చెప్పండి, ఆకు తేలిక కదా, నీళ్ళలోకేస్తే ఏమైతుంది? ఆకేస్తేనే మునిగి తేలిపోతుంది, ఇట్లా మునిగి మళ్ళీ లేచేస్తుంది. ఆ స్పాంజ్ చేస్తే నాన్న హర్షు, స్పాంజ్ చేస్తే నీళ్ళలో మునుగుతుందా తేలుతుందా?
ఉంటుంది.
మునిగిపోతుందా?
తేలుతుంది.
సరే, మునిగిపోతుంది, పైకి తేలుతుంది నాన్న. స్పాంజ్ అది మునిగిపోతుంది, బరువు అయిపోతే మునిగిపోతుంది. ఒకవేళ నీళ్ళు లేకుండా అట్లే వేస్తే అట్లే ఉంటుంది. పత్తేస్తే ఏమవుతుంది?
మునిగిపోతుంది.
మునిగిపోతుంది. బరువు ఉంటే నీళ్ళ లోపలికి పోతుంది. ఓకే. తర్వాత దోశలు సోడా వేస్తే కరిగిపోతుందా కరగదా? కరిగిపోతుంది. పసుపు పొడి వేస్తే నీళ్ళల్లో కరిగిపోతుంది. చెప్పాలమ్మా మీరు. రాయి వేస్తే కరుగుతుందా? కరగదు కదా. రాయి పోయి ఏడపోయి చేరుకుంటుంది నీళ్ళల్లో, కింద పోయి నీళ్ళల్లో కింద పోయి చేరుకుంటుంది. ఓకేనా? ఓకే పిల్లలు. అలాగే ఇక్కడ చెట్లు ఉన్నాయి, రెండు చెట్లు కనిపిస్తున్నాయా పవన్? ఇక్కడ గుబురుగా ఉండే చెట్టు ఎక్కువ నీడనిస్తుందా? ఇట్లా గుబురుగా తక్కువ గుబురుగా ఉండే చెట్టు నీడని ఎక్కువ ఇస్తుందా? ఏది ఎక్కువ నీడని ఇస్తుంది? వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అబ్బాయికి. ఏది నీడని ఎక్కువ ఇస్తుంది పవన్? నోట్లో తీదాన్ని. ఏది నీడ ఎక్కువ ఇస్తుంది? ఇదా? ఇది. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. ఆ నాన్న నువ్వు చెప్పు, ఏది గుబురుగా ఉంది చెట్టు? ఇది. ఇదా?
ఇదే ఇదే ఏది మా గుబురుగా ఉండే చెట్టు? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అబ్బాయికి. నీడ ఎక్కువ ఏది ఇస్తుంది? ఇది. Very good. ఏది గుబురుగా ఉంది? Very good. ఏది గుబురుగా ఉంది? Very good. ఏది గుబురుగా ఉంది? Very good. ఆ పవన్, ఏది గుబురుగా ఉంది? నోట్లో తిన్నానా, దాన్ని తీసేయి. నువ్వు చెప్పుమా, నువ్వు చెప్పు బంగారు. ఏది గుబురుగా? Very good. నువ్వు చెప్పు నాన్న. Very good. నువ్వు చెప్పు ఇప్పుడు. Very good, very good. అందరూ వెరీ గుడ్ పిల్లలు, బాగా నేర్చుకున్నారు. వెరీ గుడ్. మీ అందరూ చక్కగా ఈరోజు.